ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తోటలపల్లి విలేజ్, సో బ్రహ్మం గారి మఠానికి జస్ట్ ఒక 4-5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఒక మేజర్ మిస్టేక్, మేస్త్రి చేసిన ఒక పొరపాటు గురించి నేను మీకు చెప్తాను. అదేంటంటే, ఇంటికి సంబంధించిన ఆగ్నేయం ఇది. ఈ ఆగ్నేయం నుంచి ఇటువైపు చూస్తే 19 ఇంచులు మాత్రమే ఉంది. అదేవిధంగా నైరుతిలో చూసినప్పుడు మీకు 23.5 ఇంచులు ఉంది. సో ఆ కార్నర్ కనిపిస్తుంది కదా, ఆ కార్నర్లో ఇక్కడ ఈ ప్లేస్, సో అక్కడ మీకు 23.5 ఇంచులు ఉంది. అంటే కంప్లీట్గా నైరుతి పెరిగి ఆగ్నేయం మొత్తం తగ్గుతూ వచ్చేసింది. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్స్ అనేది ఎప్పుడూ చేయొద్దు. ఎవరైతే కొత్తగా ఇల్లు కడుతున్నారో ఇలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల తర్వాత నష్టపోయేది మీరే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గోడలు కట్టేటప్పుడు ఇంటి యొక్క ఆగ్నేయంకి కాంపౌండ్ గోడకి, మళ్ళీ నైరుతికి కాంపౌండ్ గోడకి, మళ్ళీ మధ్యలో ఒక 2 పాయింట్స్లో కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేస్తూ వెళ్ళండి. ఎందుకంటే ఇలా చెక్ చేస్తే వాళ్ళు కూడా మీకు కరెక్ట్గా కట్టి ఇస్తారు. మీరు కట్టిన తర్వాత మళ్ళీ మార్చాలంటే, గోడ పగలగొట్టి మళ్ళీ చేయాలంటే మళ్ళీ 1,00,000 రూపాయల ఖర్చు. కాబట్టి దయచేసి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు చాలా ఖచ్చితంగా ఇవన్నీ చూసుకోండి. ఏమండి, కరెక్టా? Thank you.